ఏకంగా తన జీవితాన్ని ట్రాన్స్జెండర్ ఆత్మగౌరవంగా మార్చిన శ్రీ manjamma jogathi గారు పంతొమ్మిది వందల యాభై ఏడులో కర్ణాటకలోని బళ్ళారిలో జన్మించిన మంజునాథ్ శెట్టి గారు పదిహేనేళ్ల వయసులో తన స్త్రీ లక్షణాన్ని గుర్తించారు. దేవుడితో వివాహం చేసే జోగప్ప ఆచారంలో చేరి Manjamma Jogathiగా మారారు. ఆ తర్వాత కుటుంబ తిరస్కరణతో చదువు ఆగిపోయింది. కనీసం తినడానికి కూడా ఫుడ్ లేక ఒక దశలో భిక్షాటన చేశారు. Sexual assault and social discrimination ని ఎదుర్కొన్నారు. ఆ బాధల్ని తట్టుకోలేక సూసైడ్ చేసుకునే ప్రయత్నం కూడా చేసి విఫలమయ్యారు. ఆ సమయంలోనే కల్లవ్వ అనే గురువు గారు Kannada traditional folk dance Jogathi నేర్పించారు. ఆ కళే వీరికి జీవనోపాధి, గౌరవం, గుర్తింపు తీసుకొచ్చాయి. ఆ తర్వాత ఈ నృత్యాన్ని దేశమంతటా ప్రదర్శించి గౌరవప్రదమైన జానపద కళగా మార్చారు. ఫైనల్ గా రెండు వేల పంతొమ్మిదిలో కర్ణాటక జానపద అకాడమీ అధ్యక్షురాలుగా అపాయింట్ అయ్యారు. ఈ ఘనత సాధించిన మొదటి ట్రాన్స్జెండర్ మంజమ్మ గారు కావడం విశేషం. తన కళా గౌరవాన్ని ట్రాన్స్జెండర్ సమస్యలను పరిష్కరించడానికి ఉపయోగించి తన జీవితం మొత్తం వారి గౌరవం కోసం పాటుపడ్డారు. ఫైనల్ గా manjamma jogathi కృషికి రెండు వేల ఇరవై ఒకటిలో భారత ప్రభుత్వం పద్మశ్రీ అవార్డుతో సత్కరించింది.